Hello guys, welcome to Share Your Ideas కి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభార్త చెప్పారు. మరో రెండు పథకాల సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు రైతులు బ్యాంక్ ఖాతాలో. కాబట్టి అవే rythu bharosa, Rythu runamafi. ఈ రెండు పథకాల సంబంధించి అమలు చేసి రైతులు బ్యాంకులో డబ్బులు జమ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఎప్పటి నుంచి డబ్బులు విడుదల చేస్తారు, ఎవరెవరు డబ్బులు విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభార్త చెప్పారు. మొత్తానికి అయితే ఎలక్షన్ టైంలో కాంగ్రెస్ హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచే వెంటనే rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంకులో డబ్బులు విడుదల చేస్తామనేసి ఇప్పటికే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు ఎనిమిది నెలల పైన అవుతుంది. ఇంకా ఈ rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే అమలు చేయాలనేసి రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతులు బ్యాంకులో డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి సో అని చెప్పొచ్చు. మొదటి పథకం వచ్చేసి Rythu runamafi. రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏదైతే రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకైతే తెలంగాణ అధికారం వచ్చిన వెంటనే కాంగ్రెస్ రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ అయితే చేశారు మూడు విడతల్లో. కాబట్టి కొంతమంది రైతు మాఫీ అయింది, కొంతమంది రైతు మాఫీ కాలేదు రైతులకి. కాబట్టి ఎవరికైతే రూపాయి నుంచి రెండు లక్షల లోపు అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే రేపటి నుంచి డబ్బులు విడుదల చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి సో అని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు ఇంటింటికి. ఎందుకంటే కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదు అర్హత ఉన్న రైతు లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏదైతే రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే డబ్బు విడుదల చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి మొత్తం అయితే మీరు సిద్ధంగా అయితే ఉండండి. మనకైతే రేపటి నుంచి రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రేపటి నుంచి డబ్బు విడుదల చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. రేపటితో రైతు మాఫీ అయితే పూర్తవుతుందంట. కాబట్టి ఇది సో అని చెప్పొచ్చు. అదే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వ రైతు బంధుగా ఎకరం పదివేల చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేసింది. తొలి విడత ఐదు వేలు, రెండో విడత ఐదు వేలు. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ తెచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa పథకం కింద ఎకరం పదహైదు వేల చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత ఏడు వందలు, రెండో విడత ఏడు వందలు. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంబంధించి ఏడు వందలు అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు rythu bharosa పథకంలో భాగంగా. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేసి రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే rythu bharosa పథకం అయితే అమలు చేయబోతున్నారు. ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేయబోతున్నారు తొలి విడతలో భాగంగా. కాబట్టి ఈ పథకం వచ్చేసి రైతులకి, రైతు కూలీకి మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కొండలకి గుట్టలకి అయితే ఈ పథకం అమలు చేయరు. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కాబట్టి ఇది గమనించాలి. కాబట్టి మొత్తం అయితే రేపటి నుంచి rythu bharosa పథకం అయితే అమలు చేసి ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి సో అని చెప్పొచ్చు.
రేపటి నుంచి మనకైతే rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే రైతులకి అయితే అమలు చేసి రైతులు బ్యాంకులో డబ్బులు విడుదల చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. చాలా మంది రైతులకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching. Thank.